జై శ్రీరామ్. నేను లాయర్ ప్రసాద్ మామల. మన రాష్ట్రంలో డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పెట్టిన ఆరోగ్యశ్రీ పథకం చాలా ఉత్తమమైందని చెప్పవచ్చు. దానివల్ల మన రాష్ట్రంలో పేద ప్రజలు చాలా మంచి వైద్య సేవల్ని అందుకున్నారు, అందుకుంటున్నారు కూడా. అయితే ఈ ఆరోగ్యశ్రీ పథకానికి ప్రత్యామ్నాయం ఏమీ లేదా? ఉంటే అది ఏంటి? మన రాష్ట్ర ప్రభుత్వం నేడు కోట్లాది రూపాయల్ని ఈ ఆరోగ్యశ్రీ పథకం కింద పేదలకి ఖర్చు పెడుతుంది. అలాగని మన రాష్ట్రంలో ఉచిత వైద్యం లేదా అంటే దాదాపుగా మన రాష్ట్రంలో ప్రతి మండలంలో ఒకటి లేదా అంతకంటే ఎక్కువ హాస్పిటల్స్ ఉన్నాయి. కానీ అక్కడ సరి అయినటువంటి సదుపాయాలు లేకపోవడం, అలాగే స్పెషలిస్టులు కూడా లేకపోవడం ఒక కారణంగా చెప్పుకోవచ్చు. కానీ ప్రభుత్వం ఈ ఆరోగ్యశ్రీ పథకం కింద కోట్లాది రూపాయలు ఖర్చు పెడుతుంది. దానివల్ల పేద ప్రజలకి మేలు జరుగుతుంది. అయితే ఈ ఆరోగ్యశ్రీ పథకం కింద ఖర్చు పెట్టే కోట్లాది రూపాయల్ని అందుకు బదులుగా ప్రభుత్వంచే నడపడుతున్న ఈ ప్రభుత్వ ఆసుపత్రుల్లో సదుపాయాల కొరకు ఆ డబ్బుల్ని ఖర్చు పెట్టి అక్కడ సదుపాయాలను మెరుగుపరిచి, అలాగే స్పెషలిస్టులు కూడా ఆయా ఆసుపత్రుల్లో నియమించినట్లయితే ఆ ఆసుపత్రి పరిసర ప్రాంతాల్లో ఉన్న ప్రజలందరికీ కూడా మంచి వైద్యం ఉచితంగా అందుతుంది. దానివల్ల ప్రభుత్వానికి కూడా మంచి పేరు వస్తుంది. అలాగే ఏదైతే ఆరోగ్యశ్రీ పథకం కింద పేద ప్రజలకి వైద్యం అందించాలని ప్రభుత్వ సంకల్పం ఉందో అది కూడా నెరవేరుతుంది. కాబట్టి ప్రభుత్వం ఈ ఆరోగ్యశ్రీ పథకం కానీ, ఆయుష్మాన్ భారత్ ఈ పథకం కానీ, ఈ రెండు పథకాల కింద ఎంతైతే డబ్బుని ఖర్చు పెడదామని నిర్ణయించుకున్నాయో ఆ డబ్బుతో సంబంధిత ప్రభుత్వ హాస్పిటల్లో సదుపాయాలను మెరుగుపరిచి స్పెషలిస్ట్ డాక్టర్లను అక్కడ నియమించడం వల్ల పేద ప్రజలకి మంచి వైద్యం ఉచితంగా అందే అవకాశం ఉంది. తద్వారా ప్రభుత్వ యంత్రాంగాల్లో ఒకటైనటువంటి ఈ వైద్య వ్యవస్థ కూడా చాలా బలోపేతం అవుద్ది. దానివల్ల ప్రభుత్వాలకు కూడా మంచి పేరు వస్తుంది. జై శ్రీరామ్.